అంబేద్కర్ గారి జయంతోత్సవం సందర్భంగా ప్రవేశపెట్టినటువంటి భూభారతి పోర్టల్ మరియు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే అందరం ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం. అలాగే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం మన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల పట్ల ప్రజలందరికీ అవగాహన కలిగించే ఉద్దేశంతో కొత్తగూడ గ్రామ ప్రజల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పుడు జ్యోత్స్న గలం ద్వారా ఒక చక్కని గీతాన్ని విందాం.
కొత్త పొద్దు వడిసెనే పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరెనే, బాధలన్నీ తీరునే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు వడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరెనే, పల్లెలన్నీ తీరునే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు వడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరునే, బాధలన్నీ తీరునే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు వడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరునే, బాధలన్నీ తీరునే. ప్రజలే ఆనందంగా బ్రతకాలన్నా ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా, ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా, ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా. వెలుగోలే ప్రతి మహిళ ఎదగాలన్నా సర్కారు సంకల్పం వినరోయన్నా, సర్కారు సంకల్పం వినరోయన్నా, సర్కారు సంకల్పం వినరోయన్నా. అందుకే వచ్చెను మహాలక్ష్మి పథకము, అందుకే వచ్చెను మహాలక్ష్మి పథకము. నెలకు ఇరవై వందలు మహిళలకు ఇచ్చెను. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు ఒడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరునే, బాధలన్నీ తీరునే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు ఒడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరునే, బాధలన్నీ తీరునే. చూడులేని పేదలకు తోడు నిలవగా, మరిసిపోక జనం మనసు నిండగలవగా, మరిసిపోక జనం మనసు నిండగలవగా, మరిసిపోక జనం మనసు నిండగలవగా. పల్లె పల్లె ఇందిరమ్మ ఇల్లు వచ్చును, నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును, నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును, నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును. సొంత ఇంటి మన కల తీరనున్నది, సొంత ఇంటి మన కల తీరనున్నది. చింతలు తీర్చంగా మన చెంతకు వచ్చెన. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు వడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు వడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.